రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. అతివేగంతో బస్సును ఢీకొన్న కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్. ఈ దుర్ఘటనలో కంకర మీద పడి ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు ప్రయాణికులు. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందారు. ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో డెబ్బై మందికి పైగా ప్రయాణికులున్నారు. చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర జరిగింది ఘటన. బస్సు తాండూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. తాండూరు డిపోకు చెందిన బస్సుగా పోలీసులు గుర్తించారు. తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి తాండూరు బస్ డిపో నుంచి ఆ బస్సు బయలుదేరింది. ఆ తర్వాత ఈ ప్రమాదం జరిగింది. అతి వేగంతో బస్సుని కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో కంకర మీద పడి ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు ప్రయాణికులు. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందారు. ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో డెబ్బై మందికి పైగా ప్రయాణికులున్నారు. చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర ఈ ఘటన జరిగింది. అదొక మలుపు, ఆ రోడ్డు మలుపు దగ్గర ఈ ప్రమాదం జరిగింది. బస్సు తాండూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. తాండూరు డిపోకు చెందిన బస్సుగా గుర్తించారు పోలీసులు. తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి తాండూరు బస్ డిపో నుంచి ఈ బస్సు బయలుదేరింది. ఈ బస్సు బయలుదేరే సమయానికే సుమారు డెబ్బై మంది ప్రయాణికులు ఆ బస్సులో ఉన్నారు.